తెలంగాణ ఉపయోగపడతాయనేటువంటి ఒక వర్షంలోనే ముందుకెళ్తున్నారు ప్రకృతి గురించి ఆలోచించట్లేదు యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించట్లేదు అనేదే ప్రధాన క్వశ్చన్ అందరి దగ్గర నుంచి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఈరోజు మరింత హైలైట్ అయ్యాయి ఏం చెప్తారు కేసీఆర్ ఏం పని ఉందని వ్యాఖ్యలు చేసాడు తప్ప కేటీఆర్ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి మహానుభావులలో ఆయన ఒకడు అరవై లక్ష అరవై సంవత్సరాల త్యాగాల పొలం వచ్చినటువంటి తెలంగాణను పదేళ్లలో సర్వనాశనం చేసి అంటే అభివృద్ధి దీని పాటు నేను కొంచెం అంటే నేనంత భయాసుడిగా నేను మాట్లాడదలుచుకోలేదు వాటర్ సంబంధించి మన వాటాను లేకపోతే ఇంకా నిధులకు సంబంధించినటువంటి మన వాటాను మనకు దక్కి ఉండవచ్చు బట్ దక్కినటువంటి దానిలో ఆ బొక్కస్తం నుంచి వ్యక్తిగతమైనటువంటి ఆస్తులను పెట్టుకున్నటువంటి వ్యక్తులు సంస్థ అయినటువంటి టిఆర్ఎస్ బిఆర్ఎస్ కేటీఆర్ కేసీఆర్ వాళ్ళ బంధువర్గము హరీష్ రావు లేకపోతే సంతోష్ రావు వాళ్ళందరూ రాష్ట్రాన్ని ఎడాపెడ దోచుకొని బొక్కసాని ఖాళీ చేసినటువంటి వెంకటస్వామి గారు డిబేట్ దేని గురించి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు క్వశ్చన్ ఏంటి అడిగిన క్వశ్చన్ ఏంటి మీరు చెప్పేది ఏంటి ఆగండి గురించి అడిగితే మీరు సర్ సర్ మీరు సత్యహరి చేదుడే సత్యహరి చేదుడే గారు ఫస్ట్ లోనే ఫస్ట్ వన్ ఇంటరప్ట్ అవ్వడం ఎందుకు లేండి చెప్పనే వట్లేండి

తెలంగాణ పోరాటం అయితే మీరు దేశంలో రామమూర్తి గారు భాగం కాదు తెలంగాణ పోరాటంలో భాగంగా ఏం మాట్లాడతారండి ఏది అసలు మీ దొర మీ దొర అసలు దూరమూర్తి గారు ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు డిబేట్ సరే ప్రారంభించారు కదా వెళ్తారు విషయంలో మినిట్స్ రామ్మూర్తి గారు వద్దు వద్దు ఇటువంటి వ్యాఖ్యలు వద్దు వారిని చెప్పనివ్వండి ప్రశాంతంగా ప్రశాంతంగా రామ్మూర్తి గారు కైండ్లీ ఒక్క నిమిషం ఆగండి వారిని మాట్లాడి కనీసం ప్రారంభించిన వెంటనే అడ్డుకుంటే ఇంకేం మాట్లాడతారు వెంకటస్వామి గారు అరవడం కాదండి రామ్మూర్తి గారు తర్వాత మీతోనే మాట్లాడిస్తా మీరు అడగాల్సిన కొంచెంసారి రెడీ చేసుకోండి. శ్రీ గారు ఏమ మాట్లాడుతారండి నాకంటే ఏజ్లో పెద్దోంది మీరు. ఒక్క నిమిషం ఆగండి గారు రామూర్తి గారు ఇంటర్ఫియర్ అయితే ఏ వినబడదండి. వెంకటస్వామి గారు ఒక్క నిమిషం ఆగండి నేను చెప్పరేమన్నానికి వెంకటస్వామి గారు మీరేన ఒక నిమిషం ఆగండి. ఎవ్వరు ఆడియో మీ ఇద్దరు ఆడియో కూడా ఎవరికీ ప్రేక్షకులకు వినిపించట్లేదు. ఒకవేళ మీ ఇద్దరు పర్సనల్ గా జూమ్ లో కనెక్ట్ అయ్యి గొడవపడ తలచుంటే గొడవపడండి. ఇంత క్లియర్ గా చెప్తున్న తర్వాత ఇద్దరు మాట్లాడితే ఎవరు ఏం వినిపిస్తుంది ప్రజలకు ఏదే వినపడదు కదా ఒక్క ఫైవ్ మినిట్స్ ఓపిక పడితే వెంకటస్వామి గారు ఆయన చెప్పాలనుకున్నది ఏదో చెప్తారు రామ్మూర్తి గారు మీరు మాట్లాడొచ్చు ఒక్క ఐదు నిమిషాలు ఓకిపెట్టలేరా